కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ఆదిలాబాద్ జిల్లాలో విజయవంతంగా కొనసాగుతోంది. జైనథ్ మండలం కంఠ గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రచార వాహన ఎల్ఈడి స్క్రీన్ ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలను డాక్యుమెంటరీ ద్వారా ప్రజలకు వివరించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన బ్రోచర్లను ఆవిష్కరించి నూతన సంవత్సర క్యాలెండర్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ, మా సంకల్పం అభివృద్ధి చెందిన భారతదేశం పేరుతో వ్యవసాయ రంగంలో డ్రోన్ల వల్ల ఉపయోగాలు, ఆధునిక సేద్యం లాభాలను తెలియజేశామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి అమలు చేస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
అందులో భాగంగా ఈ డ్రోన్ ఒకటి, అగ్రికల్చర్ స్ప్రేయర్ ఇది. ఇది ఎట్లా పనిచేస్తుంది, ఏంటి, ఎకరానికి ఎంత కెమికల్ ఎంత మిగులుతుంది ఏంటని రైతులకు వివరించి దీన్ని డెమో ఇవ్వడం జరిగింది. ఇక్కడ
3 నిమిషాలలో ఒక ఎకరం స్ప్రే చేసి చాలా చక్కగా చూపించారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ లేబర్ సమస్య కూడా తగ్గుతుంది. మరి పంట పొలంకు కూడా ఏం నుక్సాన్ కాకుండా ఇది పైనుంచే స్ప్రే చేస్తుంది.
మరి డ్రోన్ ఏదైతే డెమో వేసి చూపిండ్రో, ఇది 3 నిమిషాల ఎకరం స్ప్రే అవుతున్నది 3 నిమిషాలల్లో. మరి ఇంత తక్కువ సమయంలో, మరి ఈ కాలంలో ఎక్కడ చూసినా లేబర్ షార్టేజ్ దొరకకపోవడం, ఈ ఆధునిక వ్యవస్థ మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చింది మనకు. దాని ద్వారా మనం ఎంతో ఉత్పన్నాన్ని పొందగలుగుతాం. ఎందుకంటే లేబర్ దొరకకపోయినా.